సబ్ రిజిస్టర్ కార్యాలయాలు ప్రధానంగా నెల్లూరు నగరంలో మద్రాసు బస్టాండ్ వద్దనున్న సబ్ రిజిస్టర్ కార్యాలయం, స్టోన్ హౌస్ పేటలో ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జరుగుతున్న అవినీతి అవకతవకల మీద ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం BKMU Nellore జిల్లా సమితి ఆధ్వర్యంలో సంతాపేటలో గల CPI జిల్లా కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు పి లీలా మోహన్, నందిపోగు రమణయ్యలు మాట్లాడుతూ రిజిస్టర్ ఆఫీసులలో అవినీతి పెరిగిపోతుంది. ప్రైవేట్ ప్రభుత్వ స్థలాలు అక్రమ రిజిస్ట్రేషన్లు విపరీతంగా పెరిగిపోతున్నది. దీని మీద విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో CPI rural మండలం సహాయ కార్యదర్శి why Adinarayana, Prajanatya మండలి జిల్లా కార్యదర్శి గుది విజయ్ కుమార్, తల్లు శ్రీనివాసులు, సింహాచలం పాల్గొన్నారు.
నా పేరు పి లీలామోహన్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు. ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, నెల్లూరు జిల్లా వ్యాప్తంగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పేద ప్రజల రక్తాన్ని జలగలగా పీలుస్తున్నటువంటి సబ్ రిజిస్ట్రార్లపై జిల్లా అధికార యంత్రాంగం నిఘా ఉంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు నగరంలో ఇరిగేషన్ స్థలానికి సంబంధించి 1,50,00,000 రూపాయలు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసి అధికారులు మింగేశారని చెప్పేసి సాక్షాత్తు రూరల్ ఎమ్మెల్యే ప్రకటించడం అంటే దానికి సంబంధించిన యొక్క అన్ని ఆధారాలు కూడా నా కాడ ఉన్నాయని చెప్తే ఎందుకు ఆ సబ్ రిజిస్ట్రార్ని సస్పెండ్ చేయకూడదు రూరల్ ఎమ్మెల్యే గారిని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీ ఆఫీసులో సమీక్షా సమావేశం పేరుతో వాళ్ళని ఏర్పాటు చేసుకొని వాళ్ళని మందలించి పంపించడం అంటే ఈ 1,50,00,000 స్థలం, ఇరిగేషన్ స్థలం ఏ పరిధిలో ఉందో మీరు తెలియజేయకుండా, ఏ సబ్ రిజిస్ట్రార్ అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారో ప్రజలకు చెప్పకుండా మీరు ఇది ఎమ్మెల్యే గారి బాధ్యత రాహిత్యం కాదా అని మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా సూటిగా ప్రశ్నిస్తాను. ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులుంటే ఇంత అవినీతి జరుగుతూ ఉంటే ఎందుకు వాళ్ళు దీని మీద నిఘా ఉంచలేకపోతా ఉన్నారు? వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తూ జిల్లా కలెక్టర్ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంత పెద్ద ఎత్తున జిల్లా హెడ్ క్వార్టర్లో 1,50,00,000 సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ స్థలం ఒక సబ్ రిజిస్ట్రార్ అప్పనంగా దొంగ రిజిస్ట్రేషన్ చేసి స్వాహా చేశాడని ఎమ్మెల్యే గారికి సంబంధిత ప్రజలు వస్తా ఉన్నారని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్తా ఉంటే జిల్లా కలెక్టర్ గారు దీని మీద ఎందుకు స్పందించరో ఆలోచన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ తక్షణం దీని మీద జరిగినటువంటి ఘటనలపైన విజిలెన్స్ విచారణ చేసి ప్రభుత్వ స్థలం ఏదైతే 1,50,00,000 స్థలం స్వాహా అయిందో దాన్ని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పే విధంగా జిల్లా కలెక్టర్ గారు, ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు తక్షణం స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, అది జరగని పక్షంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంలో జిల్లాలో ఉన్నటువంటి స్పృహ కలిగినటువంటి ప్రజా సంఘాలన్నింటినీ కలుపుకొని మద్రాసు బస్టాండ్ దగ్గర ఉన్నటువంటి జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయాన్ని ముట్టడి చేసి ఈ జిల్లా ప్రజలకు న్యాయం జరిగే వరకు, ప్రభుత్వ స్థలాలను కాపాడే వరకు కూడా మా ఉద్యమం తీవ్రతరం చేస్తామని చెప్పేసి అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘంగా మేము కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సోదరి సోదరులారా, నా పేరు నందిపోగు రమణయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. సోదరులారా, మనం నెల్లూరు పట్టణంలో, అదేవిధంగా కోవూరులో సబ్ రిజిస్టర్ ఆఫీసులలో జరిగే అవినీతి ఈ మధ్య పబ్లిక్ గా ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఒక నెల క్రితం కోవూరులో రిజిస్టర్ ఆఫీసులో కోటి రూపాయల దాకా అవినీతి జరిగిందని అక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేస్తే అక్కడ ఉన్న ఆ స్టాఫ్ను కూడా జైలుకు పంపించడం జరిగింది. అయితే జైలుకు పంపించిన తర్వాత మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చి యథాస్థితిగా మళ్ళీ కూడా ఆ సబ్ రిజిస్టర్ ఆఫీసులో పనిచేస్తున్నారు. అయితే ఇక్కడ ఏం జరిగింది ప్రజలకు తెలియదు. ఎక్కడ ఏ రాజకీయాలు జరుగుతున్నాయో ప్రజలకు తెలియదు. అవినీతి మీద ప్రశ్నిస్తే జైలుకు పంపిస్తే ఒక క్లారిటీ లేకుండా ఈ రోజు మళ్ళీ ఆ రిజిస్టర్ ఆఫీసర్ కానీ అక్కడ ఉన్న స్టాఫ్ కూడా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా మన నెల్లూరు జిల్లా నడిబొడ్డులో మద్రాసు బస్టాండ్ పక్కన ఉన్న రిజిస్టర్ ఆఫీసులో 1,50,00,000 దాకా అవినీతి జరిగిందని గగ్గోలంగా ఈ జిల్లా ప్రజలంతా గగ్గోలు పెడుతున్నారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, ఏ అవినీతి జరుగుతుంది? డబుల్ ఎంట్రీలు చేసి డబుల్ రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు. అంటే నా ఇల్లు ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు, ఎవరైతే రిజిస్టర్ ఆఫీసర్కి డబ్బులు ఇస్తే రిజిస్ట్రేషన్ చేస్తాడు, వాస్తవాలు ఆయనకు అవసరం లేదు. ఆ విధంగా మన నెల్లూరు జిల్లాలో జరుగుతున్న సబ్ రిజిస్టర్ ఆఫీసులో జరిగిన అవినీతి మీద సుదీర్ఘంగా పరిశీలించి తగిన తప్పు కానీ చేసి ఉంటే తగిన గుణపాఠం జరపాలని, ఆ విధంగా కానీ జరపకపోతే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఇక్కడ తగిన గుణపాఠం చెప్పేదానికి ప్రజలంతా సమీకరించి, ప్రజల్ని ప్రజా సంఘాలందరినీ సమీకరించి ఇక్కడ రిజిస్టర్ ఆఫీసు దగ్గర ధర్నా చేస్తామనని ఈ సభ మూలకంగా తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.